ఈ పోలి పాడ్యం ఉన్నటువంటి రోజున పొద్దునే నిద్రలేచి ఐదున్నర కల్లా చక్కగా స్నానం చేసి చెరువులు, నదులు ఇట్లాంటివి అందుబాటులో ఉన్నటువంటి వారైతే కనుక అక్కడికి వెళ్ళి పోలీస్ వర్గం కథ చెప్పుకొని ఒక అరటి దొన్నెలు తీసుకొని వాటిలో నేతిలో ముంచినటువంటి ఒత్తులు పెట్టి దీపాలు వెలిగించి ఆ నదుల్లో, చెరువుల్లో అటువంటి ఆ నీళ్ళలో వాటిని వదులుతూ ఉంటారు. దానికి అవకాశం లేనటువంటి వారు ఇంట్లోనే తులసి కోట దగ్గర కానీ, లేకపోతే తాము నిత్యం పూజ చేసుకునేటువంటి దేవుడి దగ్గర కానీ చిన్నపాటి నీటి వ్యవస్థని ఏదైనా చేసుకుంటారు. అంటే బేసిన్ లాంటి వాటిని ఏమైనా పెట్టుకొని వాటిలో నీళ్లు పోసుకొని వాటిలో ఈ దీపాలు అనేవి వదులుతూ ఉంటారు. చాలా మంచిది. ఎందుకు ఇలా చేస్తారు? అసలు ఇవి ఎన్ని దీపాలు వెలిగించాలి, ఎన్ని దీపాలు వదిలిపెట్టాలి అనే దానికి వచ్చినట్లయితే కనుక ఇక్కడ మీరు ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి. కార్తీక మాసంలో స్త్రీలకు ఒక ఇబ్బంది వస్తుంది, మాసిక ధర్మం అనేది ఉంటుంది. ఈ మాసిక ధర్మం ఉన్నటువంటి కారణం చేత వాళ్ళకి ప్రతిరోజు కూడా దీపారాధన చేయడానికి సాధ్యపడి ఉండకపోవచ్చు. దేవాలయానికి వెళ్ళి కావచ్చు, తులసికోట దగ్గర కావచ్చు, ఇంటికి బయట గడప బయట పెట్టుకునేటువంటి దీపాలు కావచ్చు, అవకాశం ఉండకపోవచ్చు. లేదా ఏదన్నా ఇతరత్ర అనుకున్నటువంటి కారణం చేతనైనా ఈ ముప్పై రోజుల్లో ఏదన్నా ఒక రోజు దీపం పెట్టకుండా ఉన్నటువంటి దోషం ఉన్నట్లయితే అది పోవడానికి గాను ఈ యొక్క పోలి పాడ్యమి నాడు కేవలం తెలుగు నాట మాత్రమే ఉన్నటువంటి సంప్రదాయం ఇది. దీనికి ఎక్కడ ఎటువంటి శాస్త్ర ప్రమాణాలు లేవు. ఇది సంప్రదాయంలో ఉన్నటువంటి అంశం. ఉదయం పూట ఐదున్నరకి దీపాలు వెలిగిస్తారు. ఈ దీపాలు మొత్తం ముప్పై మూడు దీపాలు వెలిగించాలి. మాసం ఉన్నప్పుడు ముప్పై నుంచి ముప్పై ఒక రోజులు ఉంటాయి కనుక ముప్పై ఒక్క దీపాలు కూడా ఆ మాసంలో ఉండేటువంటి ప్రతిరోజు దానికి ప్రతీకగా ఒక్కొక్క దీపాన్ని, అలానే ఆ రోజు వెలిగించవలసినటువంటి దీపారాధనలో ఉండవలసినటువంటి రెండు దీపాలని కలుపుకొని మొత్తం ముప్పై మూడు దీపాలు వెలిగిస్తారు. ఈ ముప్పై మూడు ముప్పై మూడు మంది దేవతలకు కూడా ప్రతీకగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కనుక ఆ గణదేవతలకు ప్రతీకగా కూడా ఈ దీపాలు మనం చెప్పుకోవచ్చు. ఆ ముప్పై మూడు గుంటలతో ఉన్నటువంటి దీపాలని కూడా మనకు అమ్ముతారు. కాశీ లాంటి ప్రాంతాల్లో మీరు కొనుక్కొని తెచ్చుకోవచ్చు. అక్కడ రెడీమేడ్గా కూడా ఇవి అమ్ముతూ ఉంటారు. తత్మా ప్రాంతాలు కూడా దొరుకుతాయి. అక్కడ ప్రసిద్ధంగా వెతుక్కునేటువంటి అవసరం లేకుండా ఉంటుందని చెప్తున్నాను. ఎవరైనా వెళ్ళేవారంటే వాళ్ళతో చెప్పించుకునేటువంటి ప్రయత్నం చేయండి. దానికి అవకాశం లేదు అనుకునేటువంటి వారు ఈ అరటి డొప్పలు ఏవైతే ఉంటాయో వాటిల్లోనే ముప్పై మూడు దీపాలు పెట్టాలి. ఒక చిన్న డొప్ప అంత తీసుకోవడం, దాంట్లో మూడు దీపాలు వెలిగించడం, మళ్ళీ ఇంకో చిన్న డొప్ప తీసుకోవడం, దాంట్లో మూడు దీపాలు పెట్టుకోవడం, అలా అయినా చేసుకోవచ్చు. పెద్ద డొప్పలు ఉన్నట్లయితే కనుక వాటిలో పదేసి పదేసి అయినా పెట్టుకోవచ్చు. అలా ఎట్లయినా పర్వాలేదు, మీ సౌలభ్యాన్ని బట్టి మీ వీలుని బట్టి మొత్తం ముప్పై మూడు దీపాలను వెలిగించి వాటిని నదులలో నీళ్ళలో వదిలిపెట్టాలి. ఒకవేళ ఇలా కాశీ నుంచి తెచ్చుకున్నటువంటి లాంటివి ఏమైనా ఉన్నాయి మన దగ్గర ముప్పై మూడు వెలిగించుకోవడానికి, వాటిని వెలిగించేసి ఈ నదుల్లో వెలిగించి వదిలేటువంటి దీపాలకి అప్పుడు ముప్పై మూడు అక్కర్ల, మీరు ఎన్ని కావాలంటే అనే ఊరినే మామూలుగా వదిలిపెట్టుకోవచ్చు. నది అందుబాటులో లేదు, ఈ ముప్పై మూడు వెలిగించడానికి కావాల్సినటువంటి ఈ ప్లేటు మనకు అందుబాటులో లేదు అనుకున్నప్పుడు ఏం చేయాలి అంటే కనుక ముప్పై మూడు జ్యోతులని మట్టి ప్రమిదలలో వెలిగించండి. ఈ ముప్పై మూడు కూడా విడివిడిగా ప్రమిదలు పెట్టుకొని వాటిలో చక్కగా ముప్పై మూడు జ్యోతులు వెలిగించండి. ఈ ముప్పై మూడు జ్యోతులు వెలిగించాక ఇంట్లోనే ఏదైనా ఇత్తడి బేసిన్ కానీ ఇత్తడి పళ్ళాలు కానీ ఏర్పాటు చేసుకోండి. స్టీల్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాడకండి. స్టీల్ వాడితే ఇనుము వాడినట్టు, ఇనుము అనేటువంటిది శనికి ప్రీతి, దేవతలకు ప్రీతి కాదు. అందుకని చెప్పండి ఇత్తడిది ఏర్పాటు చేసుకోండి. ఇత్తడి లభించనటువంటి పక్షంలో మాత్రం ఊరికనే ప్లాస్టిక్ పెట్టుకోండి, కానీ ఎప్పుడు కూడా ఇత్తడే శ్రేయస్కరం ఇట్లాంటి వాటికి. ఆ ఇత్తడి అలాంటివి పెట్టుకొని వాటిలో నిండా నీళ్లు పోసి ఎన్ని కుదిరితే అన్ని దీపాలు ఈ యొక్క అరిటోపల్లో పెట్టి దాంట్లో వదిలిపెట్టి ఆ పోలీస్ వర్గం కథ చెప్పుకొని నమస్కారం చేసుకోండి. ఏమిటి ఈ పోలీస్ వర్గం కదా?
అప్పుడు పోలమ్మ అని ఉందిట. ఈవిడ చాకలి కులంలో పుట్టింది. ఈ చాకలి కులంలో పుట్టిందన్నమాట ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే అన్ని వర్ణాల వారికి కూడా దీపారాధన ఉంది, అన్ని వర్ణాల వారు కూడా మోక్షాన్ని పొందొచ్చు అనడానికి కానీ మన పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాట అనమాట ఇది. ఈ పోలమ్మకి పెళ్ళయింది. ఇవిడ అత్తగారికి గయ్యాలితనం ఎక్కువ, ఎందుకో ఈవిడంటే పడేది కాదు. ఆవిడకి చాలా మంది కోడళ్ళు ఉన్నారు. ఈవిడ ఆఖరి కోడలు, మిగతా కోడళ్ళందరినీ కన్న కూతురులాగా చూసుకునేది కానీ ఈవిని మాత్రం అంత బాగా చూసుకునేటువంటిది కాదు. ఒకానొక కార్తీక మాసం వచ్చినప్పుడు పుణ్యం తమకే రావాలి, పోలికి రాకూడదు అనేటువంటి కారణం చేత అత్తగారు కోడళ్ళందరినీ వెంట పెట్టుకుని తాను మాత్రం ప్రతిరోజు నది దగ్గరికి వెళ్ళి కార్తీక స్నానాన్ని ఆచరించి కార్తీక దామోదర ప్రీతిగా దీపాలన్నీ కూడా వెలిగించి తాను ఇంటికి వచ్చేది. తన ఆఖరి కోడలైనటువంటి పోలమును మాత్రం తీసుకువెళ్ళేది కాదు. ఇంట్లో కూడా ఇటువంటి దీపారాధన లాంటివి ఏవి చేయకుండా ఉండటానికి కావాల్సినటువంటి కట్టుదిట్టమైనటువంటి వ్యవస్థ చేసి ఆవిడ వెళ్తూ ఉండేది. ఇలా ఉండగా ఎంతో శ్రద్ధ కలిగినటువంటి పోలమ్మ ఉన్న దాంట్లోనే భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం అని చెప్పని ఇంట్లో పత్తి చెట్టుకి కాసినటువంటి పత్తికాయ నుంచి కొద్దిగా పత్తి తీసి దాంతో ఒత్తి చేసుకొని చల్ల చిలకగా కవ్వానికి ఉన్నటువంటి వచ్చినటువంటి వెన్న ఏదైతే ఉందో ఆ వెన్న తాలూకు దాన్ని తీసి ఈ పత్తికి రాసి, అంటే ఈ ఒత్తికి రాసి దాంతో దీపం వెలిగించి ఆ దీపం మళ్ళీ అత్తగారు చూడకుండా ఉండేందుకు దానికి ఒక బుట్ట బోర్లించి పెట్టుకుంటూ ఉండేది. ఇలా ఆవిడ ఈ ముప్పై రోజులు కూడా చక్కగా తాము చేసుకోవాల్సినటువంటి కార్తీక దీపారాధన చేస్తూ వచ్చింది. దీనికి సంతసించినటువంటి దేవతలు ఆవిడ కోసం ప్రత్యేకమైనటువంటి విమానాన్ని పంపించారట. ఆ దేవదూతల్ని ఆ విమానాన్ని చూసి శ్రద్ధగా ముప్పై రోజులు కార్తీక వ్రతం చేసినందుకు మనల్ని తీసుకెళ్ళడానికే వీళ్ళు వచ్చారు, మన ఇంటికే విమానం వచ్చిందని చెప్పని ఈ పోలి యొక్క అత్తగారు పోలమ్మ యొక్క తోడికోడళ్ళు అనుకున్నారట. కానీ దేవదూతలు మీరు ఆడంబరం కొద్దీ చేశారు, ఈవిడ చక్కగా భక్తి శ్రద్ధలతో చేసింది కనుక ఈవిడ్ని తీసుకెళ్ళడానికే మేము వచ్చాము అని చెప్పని ఆ పోలమ్మను స్వర్గానికి తీసుకెళ్లారట. అలా మా భక్తిలో శ్రద్ధలో ఎక్కడన్నా ఏమైనా లోపాలు ఉన్నట్లయితే కనుక ఇవన్నీ కూడా తొలగిపోయి మేము వెలిగించినటువంటి ఈ ముప్పై మూడు దీపాల చేత కూడా కార్తీక దామోదరుడు ప్రీతి చెందినటువంటి వాడే మాకు మోక్షాన్ని సౌభాగ్యాన్ని అనుగ్రహించాలని చెప్పని స్త్రీలందరూ కూడా చక్కగా ఆచరించేటువంటి వ్రతం ఇది. కనుక దీన్ని ఆచరించండి. ఈ